Parliament ఎన్నికల్లో నిఘా బృందాలు పగడబందీగా తమ విధులను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ మను చౌదరి అధికారులను ఆదేశించారు. ఎలక్షన్ కోడ్ను అనుసరించి ప్రభుత్వ, పబ్లిక్, ప్రైవేట్ స్థలాలలో ఏర్పాటు చేసిన అన్ని రకాల ప్రచార హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, పోస్టర్లు, వాల్ పేపర్లను పూర్తి స్థాయిలో తొలగించాలని అన్నారు. నిఘా బృందాల పనితీరుపై ఎలాంటి ఫిర్యాదులు రాకుండా పనిచేయాలని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల నిర్వహణలో భాగంగా సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి మను చౌదరి ఆధ్వర్యంలో జిల్లాలోని FST, SST, MCC, expenditure observation బృందాలకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ఎన్నికల సంఘం లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినందున జిల్లాలో ఏర్పాటు చేసిన నిఘా బృందాలు అన్ని పూర్తి స్థాయిలో విధులలో ఉండాలని అన్నారు. ఎన్నికల సంఘం రాష్ట్ర అధికారులు జిల్లా స్థాయిలో నిఘా బృందాల పనితీరుపై ప్రత్యేక ఫోకస్ పెట్టిందని అన్నారు. ప్రజలు అత్యవసరానికి తీసుకువెళ్లే నగదును స్వాధీనం చేసుకుని ప్రజలను ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదని, ఎన్నికల నిబంధనల మేరకు 50,000 రూపాయల కంటే ఎక్కువ తమ వెంట తీసుకువెళ్తే వాటికి సరైన పత్రాలు చూపించకపోతే సీజ్ చేయాలని అన్నారు. అలాగే బ్యాంకులకు సరఫరా అయ్యే నిధులపై కూడా ప్రత్యేక నిఘా పెట్టి అనుమతికి మించిన నగదు సరఫరా కాకుండా చూడాలని అన్నారు. సి విజిల్ యాప్ ద్వారా వచ్చే ఫిర్యాదులను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. అనుమతులకు మించి లిక్కర్ సరఫరా కాకుండా ఎక్సైజ్ శాఖతో పాటు నిఘా బృందాలు ఫోకస్ చేయాలన్నారు. ఏదైనా సమస్య తలెత్తే వెంటనే సంబంధిత ఏఆర్ఓకు, జిల్లా ఎన్నికల అధికారికి సమాచారం అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు collector Garima Agarwal, additional DCP Mallareddy, DRO Nagarajamma, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆఫీసెస్ టూ థింగ్స్ వాళ్ళు స్పెసిఫిక్ గా చెప్పారు. Part of this, but MCC teams చూస్తారు. డిఫేస్మెంట్ అనేది కంప్లీట్ గా ఇంకా కావట్లేదు. So Election Commission of India has expressed displeasure, saying that since 20 posters కావచ్చు, everything had to be removed, which was not done. అది కాలేదు. ఇన్ సమ్ ప్లేసెస్ స్టిల్ ఇంకా మనకి రిఫ్లెక్ట్ అవుతున్నాయి. దాని మీద ఒక ఇష్యూ చెప్పారు. Second thing, flying squad teams and static surveillance teams duties వేసిన తర్వాత కూడా people are not visible on the field. Have taken the names of the concerned people who are part of flying squad and the static surveillance teams. Once your name has been finalized and a proceeding has been issued to that effect, we are expecting that all the teams will be functional.